అడుగు ఇస్తా అన్నారు. అంటే ఆలోచించి పురుషుడి చేతిలో చావకూడదు, స్త్రీల చేతిలో చావచ్చు అన్నాడు. ఎందుకంటే అంతటి రాక్షసుణ్ణి చంపే స్త్రీ సృష్టిలో లేదు, అది వాడి నమ్మకం. ఆ వరగర్వంతో ముల్లోకాల్ని అల్లకల్లోలం చేస్తాడు. మహర్షుల్ని ప్రజల్ని ఏడిపించేసి దేవతల మీదకి యుద్ధానికి వెళ్ళి ఇంద్రుణ్ణి అందరినీ ఓడించేశాడు. చివరికి ఇంద్రుడికి త్రిమూర్తులు సహాయంగా వస్తే విష్ణువుని శివుణ్ణి కూడా ఓడించేశాడు మహిషాసురుడు. ఇప్పుడు వాడిని జయించాలి అంటే మనందరి అంశాలతో ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించాలి అని విష్ణుమూర్తి తెలియజేయగానే అందరి శరీరాల్లోంచి తేజస్సు బయటకు వచ్చి ఒక స్త్రీమూర్తి రూపం తీసుకుంది. శంకరుడి తేజస్సు ఆమె ముఖమైంది, యముడి తేజస్సు కేశపాశాలయ్యే, అగ్ని తేజస్సు మూడు కన్నులు, వాయువు చెవులుగా, కుబేరుడు నాసికగా, సూర్యుడు కార్తికేయుడు ఆ శక్తికి రెండు పెదవులుగా, విష్ణు తేజం పద్దెనిమిది భుజాలుగా, చంద్రుడి శక్తి వక్షద్వయంగా, పృథ్వీ జఘనంగా, వరుణుడి తేజస్సు పాదాలుగా ఇలాగొచ్చిందే అమ్మవారి స్వరూపం.